అరే ఓ సాంబా, నేను చెప్తా రాసుకోరా. అన్నానికి అరిటాకు, సున్నానికి తంబాకు, పాపానికి మా మామ పాదం తాకు తాకు తాకు.
ఇదేంట్రా అయితే?
అరే సాంబా, ఈలేంద్రా అట్ట షాక్ అయ్యారా?
నువ్వు చెప్పింది పోలా, అగ్గిరి పోలా.
ఏంద్రా అదిరిపోయేదా? పాపానికి మా తమ్ముడు పాదం తాకు తాకు అంటున్నారా? ఏదో పిల్లకాయలు ఆడుకుంటున్నారు కదా అని గుమ్మను ఉంటే ఏంద్రా వాళ్ళు అట్ట పాట పాడుతా ఉంటే గుమ్మని చూస్తా ఉండవా?
అక్క, పుణ్యానికి సోమపాదం తాకు తాక నిన్నానక్క, పాపానికి మామ పాదం తాకు తాకు అనేసి ఇప్పుడే అంటున్నాను అక్క. ఇంకేం మాట్లాడేది అక్క?
అన్నయ్యో, ఇటు చూడురా అన్నయ్య, ఎంత ఫీల్ అవుతున్నాడు. పాపాలు చేసేవాడిని పాపాత్ముడు అంటారా? పాపిస్తున్నా బట్ట.
అక్క.
మాయ్, ఏంది వాడిని ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నావా? ఏం పాపం చేస్తుంటో చూసినావు వాడిని?
మో, వాడు పాపం చేయనాడో లేదో నాకైతే తెలియదు, కానీ పాప మాత్రం భలే కరెక్ట్ గా చెప్పింది మా పాపిస్తా బట్టాడా. ఈడైతే దాడిగా చేరిపోతాడు బాబు.
రే ఆప్రా, ఇంకొకసారి మా తమ్ముడిని ఏమన్నా అన్నారనుకో.
ఓయ్ మల్లం బెల్లం లచ్చక్కో, నేను కానీ అనకపోతే ఈ బట్ట చేసిన పాపాలన్నీ పోతాయా?
మే, మా తమ్ముడు చాలా మంచోడు, వాడి గురించి అట్లా మాట్లాడినావు అనుకో ఇంట్లో నుంచి తరిమి తరిమి కొడతా నిన్ను.
అల్లం బెల్లం లచ్చక్క, మళ్ళీ నన్ను తరువు కొడుతుగానే ఈడో రాత్రి ఎవరు ఇంట్లో వచ్చి పరిగెత్తా వచ్చినా చెప్పా?
ఓడాడిపోయినాడు, ఇంట్లోనే ఉన్నాడు.
ఆ వాడు ఇంట్లో ఉన్నాడనే కలగన్నావా నువ్వు? రాత్రి చంగా వాడి ఇంట్లో కోడిని పట్టుకుంటా ఉంటే వాళ్ళు కుక్కను కొట్టినారు కొట్టినారు ఈ నా బట్టని.
దీనికేంటి తెలిసిందా అక్క? ఇప్పుడే వస్తాను ఉండక్క.
రాత్రి ఏంద్రా దెబ్బలు అని అడిగితే బండి స్కిడ్ అయిందని చెప్తావు నువ్వా?
నువ్వు నిన్న చికెన్ కావాలన్నావు, ఇంకా నా చేతిలో డబ్బులు లేకపోయా, ఇంక నిన్ను అడగాలనే మొహమాటం ఉంది. అందుకే అక్క వాళ్ళ ఇంటికి కోడి కోసం పోయానా, కానీ వాళ్ళు ఎట్టంటే కొట్టేసినారక్క.
ఎవడ్రా? ఏదో సత్రకాయ మొహీనుని యాదవని.
ఎవరింటికంటే వాళ్ళ ఇంటికి పోయేది, ఇటాటి పనులన్నీ చేసేది, వీటి దగ్గర అడిగించుకుంటా ఉండేది. ఎట్లా నువ్వా? నువ్వెవరా నువ్వా?
ఆ, ఏ ఏ నా బట్టని. లేదంటే ఇంకా పాపాలు చేస్తానే ఉంటాడు.
మే, ఇంకొకసారి పాపాలు చేసేవాడు అది ఇది అన్నారు అనుకో.
అనుకుంటే ఎట్టుండేది మే? వాడు రాత్రి ఆ దొంగ కోడి తెచ్చుంటే అది మాకు పెట్టుంటావు, ఆ పాపం మాకు చుట్టుకో ఉంటది. చూసి చంగా నేను చెప్పినాను కాబట్టి సరిపోయింది. నా బట్ట తన్నులు తినేసి వచ్చినాడు.
ఏయ్, నువ్వా చెప్పిందా?
మే, ఊరికేనే కదా మే వాడిని కొట్టించినావా?
వాడిని కొట్టించుకుంటే ఆ పాపం మాకు జైలు ఉండదా? పోమే.
బాబా, నువ్వేడ కొట్టించి నాకు సూపర్ రా.